హాస్పిటల్లో ఎందుకని అడిగాను. అడిగితే ఆ అమ్మాయి అంది, నేను చదువుకున్నాను కదండి, చదువు రాని వాళ్ళు పాపం చాలామంది వస్తారండి, వాళ్ళకి ముందు చిన్న కాగితం ఇచ్చి పేరు అవి రాయమంటారు, వాళ్ళకి వ్రాయడం కూడా రాదండి, అవతల జబ్బుతో ఉన్న వాళ్ళు వస్తారు, అప్పుడు ఆ కాగితం నింపించుకోవడానికి ఇబ్బంది పడుతుంటారు. రెండు, అయితే పసిపిల్ల ఒంట్లో బాగోలేదా, ఇదిగో ఫలానా వార్డుకి వెళ్ళంటారు. వాళ్ళకి ఆ వార్డు నెంబర్ చదవడం రాదు, ఏదో 17 అని ఉంటుంది అక్కడ, 17 అని, అది చదువుకోవడం రాదు. ఆ వార్డు పేరు చదవడం రాదు, ఆ రాసిన డాక్టర్ గారు ఎవరో ఆయన పేరు చదువుకోవడం రాదు, అక్కడికి వెళ్ళడం రాదు. నేను కాసేపు ఏం చేస్తుంటానంటే, అలా ఎవరైనా వస్తే వాళ్ళ ఓపీ టికెట్ నేను తీసుకుని రామ్మా అని ఆ డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి ఈయనే డాక్టర్ గారు అని చెప్పి ఆ మందులు మళ్ళీ సరిగా అర్థమయ్యాయో లేదోనని మెడికల్ షాప్ దగ్గర ఆ అమ్మాయికి మందులు తీసుకుని ఉచితంగా ఇస్తారు కదా వైద్యశాలలో, ఇది 3 పూట్ల వేసుకోవాలి, ఇది 2 పూట్ల వేసుకోవాలి అని చెప్పి నాకు సాధ్యమైనంత వరకు ఉపకారం చేసి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటానండి అంది. నేను ఎంత తెల్లబోయానంటే, నా భార్య లోపల వంట చేస్తోంది, నేను ఉసే ఒకసారి ఇలా రా అన్నాను. కోటేశ్వరరావు గారు ఉపన్యాసాలు చెప్పాడు, లోకాన్ని ఉద్ధరించాడంటాడు అంటారు. ఈ అమ్మాయి అరికాళ్లకున్న మట్టి తీసి నా నెత్తి మీద చల్లుకోవడానికి నాకు అధికారం ఉందే అని అడిగారు. పిల్లకి పట్టుమని 18 ఏళ్ళు లేవు. ఆ పిల్ల సేవ చెయ్యాలి అని అనుకుంటే ఎంత ఉత్తమమైన మార్గాన్ని ఎంచుకుంది. నిజంగా వాళ్ళకి ఏమనుకుంటారు, మేము నమ్ముకున్న భగవంతుడే ఆ పిల్ల రూపంలో వచ్చి మమ్మల్ని రక్షించాడనుకుంటారు. ఖాళీ ఉన్నప్పుడల్లా హాస్పిటల్లో సేవ చేస్తానండి అని. నేను ఎంత మురిసిపోయానో. అలా యువత ఆదర్శంగా తీసుకుని మేము కూడా ఓ మంచి పని చేస్తాం. రోడ్ల మీద నించోవడం, వేగంగా మోటార్ సైకిల్ మీద వెళ్ళడం కాదు. ప్రతిరోజు మాకు ఖాళీ ఉన్న ఒక గంట మేము సేవ చెయ్యాలన్న భావన కలగాలి. కానీ చెయ్యడానికి నీకు చోటు లేదనకు. చేసి పిల్ల మురిసిపోవట్లా, అది ఈ దేశ సంస్కృతికి మూలం. ఇది భగవంతుడు చేసి చూపించాడు మొట్టమొదట, ఇలా చేసి తరించు నువ్వు అని. ఆ ఉపకార బుద్ధి ఎక్కడి నుంచి వస్తుంది అంటే సంస్కారవంతమైనటువంటి మనసులోంచి వస్తుంది. అందుకే కలిపురుషుడికి విరుగుడు ఎక్కడుంది అంటే పుణ్యశీలమై పరోపకారం చెయ్యాలనేటటువంటి ఆర్ద్రతతో కూడినటువంటి మనస్సుని మనసులో నిర్మాణం చేసుకుని దాన్ని సువ్యవస్థితం చేసుకోవడంలో ఉంది. ఒకవేళ నేను ఎలా నేర్చుకుంటానండి, నాకు ఎలా వస్తుంది అండి అంటే, కలియుగంలో అత్యంత తేలిక మార్గం ఇది మనిషి పవిత్రంగా బ్రతకడానికి అంటే సత్సంగం ఒక్కటే. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఒక్క సత్పురుషుడితో సహవాసం పెట్టుకో, ప్రయత్నపూర్వకంగా పెట్టుకో.
ఆయన నిన్ను చూస్తే గుర్తుపట్టాలి. ఓ నువ్వటోయ్ అంటే చాలు. కాదు, పేరు పెట్టి పిలిచాడు, ఇంకా అదృష్టవంతుడివి. కాదు, ఆయన నిన్నేదో వరస పెట్టి పిలుస్తాడు, నా కొడుకు లాంటి వాడి వాయ్ అన్నాడు, పొంగిపో, కోట్లు పోని బెంగెట్టుకోకు, సత్పురుషుతో సహవాసం మాత్రం పోగొట్టుకో. ఎందుచేత కొన్ని వేల జన్మలు సాధన చేస్తే తప్ప మాట వినని మనసు సత్పురుష సహవాసమునందు లొంగిపోతుంది. నేను పరమసత్యం చెప్తున్నా మీతో. రామకృష్ణ పరమహంస అంటారు, ఏనుగు అలా వెళ్ళిపోతోంది అనుకోండి, అది చెయ్యని పనులు ఉండవు. అంత ధూర్తచేష్టితములు, కొమ్మలు వంచేస్తుంది, అక్కడున్న కుండీ లాగేస్తుంది, ఇది పడగొట్టేస్తుంది, అది పడగొట్టేస్తుంది. అదే నేను ఒకసారి చూశా, ఒక దేవాలయంలో ఏనుగు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అలా వెళ్ళిపోతోంది. ఒక ఆవిడ పువ్వులు పెట్టుకుని తొండం పెట్టి ఆవిడ కొప్పులో ఉన్న పువ్వులు లాగేసింది. ఏమిటంటే అదో ధూర్తచేష్టితం, అది ఏనుగు, దాని అల్లరి దాంది. అదే ఏనుగు పక్కన మావటి వెళ్తున్నాడు అనుకోండి, అది ఇలా తొండం ఎత్తుతుంది, ఏ అరిటాకో లాగుదామని అని ఇలా అంటాడు, కిందకి దింపేస్తుంది. పక్కన మావటి ఉన్నంతసేపు తొండం ఎత్తి ఏ పని చేయదు. ఎందుకనంటే అన్నాడంటే దింపుతుంది. నువ్వు ఒక మహాత్ముడికి వశవర్తివి కా, నేను ఆయన మాటలకు కట్టుబడిపోతాను, నేను ఆయన చెప్పిన పని చేస్తాను, నేను ఆయన అంతేవాసిత్వాన్ని పొందుతాను. నన్ను చూడగానే నా పేరుతో గుర్తుపట్టకూడదు. ఓ మీరు ఫలానా వారి శిష్యులు కదూ, మీరు ఫలానా వారి అంతేవాసులు కదూ అనాలి. అప్పుడు ఏమవుతుంది? తప్పు చేస్తే పెద్ద ఆయనకి పేరు పాడైపోతుంది. కాబట్టి నీ చేయకూడదు. ఆయన మాటలు జ్ఞాపకానికి వస్తుంటాయి. నువ్వు వేల జన్మలు సాధన చేస్తే ఏది వస్తుందో సత్పురుషుడితోటి సహవాసము వలన అదే పుణ్యం కలుగుతుంది. సాధన చాలా తేలికైపోతుంది. పైగా నీ ప్రమేయం లేకుండా విశేష పుణ్యరాశి పడిపోతుంది. ఆయన ఎక్కడికి కడతాడు? గుళ్ళో కడతాడు. ఆయన ఏం చేస్తాడు? గ్రంథపఠనం చేస్తాడు. ఆయనతో మాట్లాడితే ఏం మాట్లాడతాడు? భగవత్ సంబంధం మాట్లాడతాడు. ఆయన దగ్గర కూర్చుంటే ఈశ్వరుడు గురించి మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు ఆయనతో వెడితే గుళ్ళోకి వెళ్ళాలి, ఆయనతో వెడితే భగవత్ ప్రసంగం వినాలి, ఆయనతో వెడితే భగవంతుడి గురించి వినాలి. భగవంతుణ్ణి నమ్ముకున్న ఆయనకి సేవ చేస్తే భగవంతుడు కోటి రెట్లు ప్రీతి చెందుతాడు. ఇదొక చమత్కారం. మీరు భగవంతుణ్ణి ప్రీతి పొందేటట్టు చేయడం అంత తేలిక కాదు. కానీ భగవద్భక్తుడికి మీరు ఏదైనా సేవ చేసి భగవంతుడు ప్రీతి పొందేట్టు చేయడం చాలా చాలా తేలిక. ఎందుచేత అంటే నేను ఒక పెద్ద అధికారిని అనుకోండి, ఏదో నా దగ్గర పనిచేస్తున్న కొన్ని వందల మంది ఉద్యోగుల్లో ఒక ఆయన ఏదో ఒక చిన్న ఉపకారం కోసమని నా దగ్గరికి వచ్చాడు. వస్తూ వస్తూ ఎర్రగా మెరిసిపోతున్న రెండు దానిమ్మ పళ్ళు పట్టుకొచ్చాడు. పట్టుకొచ్చావు, దానిమ్మ పళ్ళు ఒళ్ళో పెట్టి కూర్చున్నాడు. లోపల ఉన్నారయా, పూజ చేసుకుంటున్నారు, వస్తారు కూర్చోండి, మజ్జిగ ఇస్తాం అని మా ఆవిడ మజ్జిగిచ్చి కూర్చోబెట్టింది. నేను ఇంకా పంచె విప్పేసి ఏదో బట్టలు కట్టుకుని బయటికి రావాలి అతన్ని పలకరించడానికి. ఈలోగా నా మనవడు బయటికి వెళ్ళాడు. మామయ్య గారు, మామయ్య గారు, దానిమ్మ పళ్ళు చాలా బాగున్నాయి, నాకు ఇస్తారా అన్నాడు.
అధికారికి కదూ ఇవ్వాలి, ఈ పిల్లాడికి ఇస్తే ఎలా? అందులో వాడు అన్నాడు, నీకు కాదు బాబు అని గబుక్కుని ఇలా చొక్కా కింద పెట్టుకున్నాడు. అలా కాదు, ఒక్కటి ఇవ్వండి అన్నాడు. నీకు కాదని చెప్తున్నానా, తాతగారి కోసం తెచ్చాను వెళ్ళు అన్నాడు. వాడు ఏడుస్తూ వచ్చి పంచె మార్చుకుంటున్న తాతగారి దగ్గరికి వచ్చి, తాతగారండి తాతగారండి బయట ఎవరో కూర్చున్నారండి, ఒక్క దానిమ్మ పండు ఇమ్మన్నానండి, ఇవ్వనన్నాడండి అన్నాడు. ఒరేయ్ సాయంకాలం నేను తెస్తానులే ఏడవకు అని గబగబా బయటకు వచ్చాను. ఎవరయ్యా ఏం కావాలి అన్నాడు. అయ్యా నమస్కారం అండి, ఇగో దానిమ్మ పళ్ళు తెచ్చాను, నాకు ఈ ఉపకారం చేయ. నోరు ముయ్యి, ఉపకారం లేదు ఏమీ లేదు, ఇంకో 5 ఏళ్ళు నువ్వు అక్కడే పనిచేయి, పట్టుకో దానిమ్మ పళ్ళు. వెనకాల ఇంకోడు వచ్చాడు, వాడు 2 దానిమ్మ పళ్ళు తెచ్చి ఓ దానిమ్మ పండు 2 పట్టుకుపోని అడగగానే మనవడికి ఇచ్చాడు. వాడు సంతోషంగా, ఏమండి తాతగారు తాతగారు బయట ఉన్న అంకుల్ దానిమ్మ పళ్ళు ఇచ్చారన్నాడు. ఇప్పుడు మురిసిపోయి బయటకు వచ్చాడంటే పక్షపాతంతో చేస్తున్నాడని కాదు నా ఉద్దేశం, తప్పకుండా నీకు ఉపకారం చేయడానికి ప్రయత్నం చేస్తాను లేవో, బెంగ పెట్టుకోకు, ఎప్పుడప్పుడు అవకాశం వచ్చినప్పుడు చేస్తాను. ఇప్పుడు వాడు మనశ్శాంతితో వెళ్ళిపోయాడు. తాతగారికి పళ్ళు ఇస్తే పని అయిందా, మనవడికి పళ్ళు ఇస్తే పని అయిందా? పెద్ద ఆయన దగ్గరికి పళ్ళెట్టుకెళ్ళడం తప్పేం కాదు. పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు పళ్ళెట్టుకెడతాం, అది లంచం అనకూడదు. రోగి దగ్గరికి, పెద్దల దగ్గరికి, గురువుగారి దగ్గరికి, అలాంటి వాళ్ళ దగ్గరికి ఓ 2 పళ్ళెట్టుకెడితే అవేం దోషం కాదు అది. కాబట్టి మనవడికిస్తే తాత పొంగిపోయినట్టు భగవద్భక్తుడికి సేవ చేత భగవంతుడు ప్రీతి చెందుతాడు. ఇప్పుడు నువ్వు ఆయనతో కలిసి తిరుగుతున్నావు, ఆయనకి జరిగిన ఉపకారం ఈశ్వరుడు ఎంత ప్రీతి చెందుతుంటాడు. తేలిక మార్గం ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి ఏర్పడిపోయింది. అందుకే సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఆధారం ఎక్కడుంది? సత్సంగంలో ఉంది. సత్పురుషుడితో సహవాసం చేయి. మహాభారతంలో ధృతరాష్ట్రుడి పెనువేప విత్తు, బుర్ర నిండా అక్రమమైన ఆలోచనలే. అటువంటి వాడికి శ్రీకృష్ణ పరమాత్మ విశ్వరూప దర్శనమిచ్చినప్పుడు దివ్యనేత్రములిచ్చి విశ్వరూపాన్ని దర్శనం చేసే అదృష్టాన్ని ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? ఎన్ని తప్పులు చేయనివ్వండి, రాత్రి అయ్యేటప్పటికి విదురుణ్ణి పిలుస్తాడు. పరమధార్మికుడు, భగవద్భక్తుడు. పిలిచి, నిద్ర పట్టట్లేదోయ్ విదురా, ఏమైనా 4 మంచి మాటలు చెప్తూ అంటాడు. అంటే విదురుడు అంటాడు, రాత్రి నిద్ర పట్టకపోవడం చాలా దుర్లక్షణం. దొంగతనం చేసేవాడికి పట్టదు, పరకాంతలను ఆశించేవాడికి పట్టదు, లేకపోతే జూదం ఆడేవాడికి పట్టదు, మద్యపానం చేసేవాడికి పట్టదు. నాలుగింటిలో నువ్వే కోవకి చెందినవాడివి అని అడుగుతాడు. పరుల సొమ్ము ఆశించేవాడిని, మా తమ్ముడి బిడ్డల రాజ్యం నా బిడ్డలకి ఇద్దామని చూస్తున్నా, అందుకే నిద్ర పట్టదు. అయినా నువ్వు మంచి మాటలు చెప్పు వింటాను అంటాడు. అంటే విదురుడు చెప్తూ ఉంటాడు. విదురుడు చెప్పినవన్నీ వింటాడు. అతనికి ఉన్న ఒకే ఒక గొప్ప గుణం ఏమిటంటే, ఒకప్పుడు విదురుడి మీద కోప్పడ్డాడు. విదురుడు పాండవుల దగ్గరికి వెళ్ళిపోయాడు. కబురు చేశాడు, నువ్వు లేకపోతే నేను ఉండలేను విదురా, వెనక్కి వచ్చేయమన్నాడు. వచ్చేశాడు విదురుడు.
ఒక్క సత్పురుషుడితో సహవాసం పెట్టుకున్నాడు. దాని కారణం చేత శ్రీకృష్ణ పరమాత్మ విశ్వరూప సందర్శనం చేయించడానికి కళ్ళిచ్చారు. సత్పురుషుడితో సహవాసం ఎంత గొప్ప స్థితికి తీసుకెడుతుంది అన్నదానికి మహాభారతంలో ఆ ధృతరాష్ట్రుడి యొక్క వృత్తాంతమే ప్రబల తార్కాణం. అందుకే పెద్దలు ఒక మాట చెప్తారు, అసారే ఖలు సంసారే సారమేతచ్చతుష్టయం కాశ్యాం వాసః సతో అని చెప్పారు. ఈ సంసారము అసారము, ఇందులో నాలుగే సారవంతమైన విషయాలు ఉన్నాయి. ఈ నాలుగిటిలో నేనిప్పుడు ఒకటి కూడా లేదు అంటే చాలా జాగ్రత్త సుమా, జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు. ఈ నాలుగు ఉండేటట్టు చూసుకో. కాశ్యాం వాసః, కాశీపట్టణంలో కొంతకాలం ఉండు. సతాం సంగో, ఎవరో ఒక్క సత్పురుషుడితోటి నాకు అనుబంధం ఉంది, నా పేరు చెప్తే ఆయన గుర్తుపడతారు, నన్ను చూస్తే పేరు పెట్టి పరమ ప్రేమగా పిలిచి మాట్లాడతారు అన్న స్థితిని నిలబెట్టుకో. సతాం సంగో, ఆయనతో కలిసి తిరుగు, అది నీకు విశేష పుణ్యాన్ని ఇస్తుంది. సతాం సంగో గంగాభ, గంగలో స్నానం చెయ్యడం జీవితంలో ఎప్పుడూ మరిచిపోకు, ఒక్కసారైనా గంగా స్నానం చెయ్యి. అందుకే శంకరాచార్యులు వారు అంటారు, భగవద్గీత కించిదదీత గంగాజలలవ కణికాపీత సకృతపియేన మురారి సమర్చ క్రియతే తస్య యమేన చర్చ అంటారు. శ్రీ మహావిష్ణువు యొక్క పూజ, పరమశివుడి అభిషేకం, భగవద్గీతలో ఒక్క శ్లోకమన్నా చదవడం, గంగా స్నానం అంత గొప్పవి. కాబట్టి అటువంటి గంగాభ శంభుసేవనం, ఈ నాలుగే సారవంతములు. కనీసం ఒక్క సత్పురుషుడితో సహవాసం పెట్టుకో, జీవితం మారిపోతుంది. నేను మీతో పరమ సత్యం చెప్తున్నాను. కొన్ని వేల జన్మల నుండి మనం సాధించుకోలేనటువంటి సాధన ఒక సత్పురుష సహవాసము వలన వచ్చేస్తుంది. నేను మీకు ఒక దృష్టాంతం చెప్పాలంటే, మహానుభావుడు తులసీదాస్ గారు, ఆయన భార్య ఉండేవారు, మహా అందగత్తె అని చెప్తారు, లోయి ఆవిడ పేరు. ఒకానొకప్పుడు తులసీదాస్ గారు ఇంటికి అతిథులు వచ్చారని గబగబా వెళ్ళి వాళ్ళని భోజనానికి రమ్మన్నారు. వాళ్ళందరూ వచ్చారు. ఇంట్లో బియ్యపు గింజ లేదు. పాపం ఆ లోయి పక్కనున్న వర్తకుడి దగ్గరికి వెళ్ళి అప్పు ఇమ్మని అడిగింది. ఏం పెట్టి తీరుస్తావు అని అడిగాడు. ఎప్పటికో అప్పటికి తీరుస్తాం, అతిథులు వచ్చారు, నా కోసం భర్త కోసం కాదు, ఆ వచ్చిన అతిథుల కోసం నా భర్త మాటిచ్చాడు అన్నం పెడతానని, అందుకని సరుకులు అప్పిమ్మంది. ఆయన నవ్వి అన్నాడు, నువ్వు నాకు పొందు సుఖాన్ని ఇస్తే నేను నీకు సరుకులు ఇస్తాను, నేటి రాత్రి నా కోరిక తీరుస్తావా అన్నాడు.
భర్త మాట నిలబడాలి, మహాత్ములకి అన్నం పెట్టాలని, ఆయన మాట పోకూడదని సరేనని సరుకులు తెచ్చింది. వచ్చిన అతిథులకు అన్నం పెట్టేశారు. వచ్చిన వాళ్ళు సామాన్యులు కారు, నామదేవు వంటి మహానుభావులు. వాళ్ళందరూ వెళ్ళిపోయారు. వెళ్ళి దిగబెట్టి వచ్చేశారు తులసీదాస్ గారు. వచ్చేసిన తరువాత పాపం భార్య ఏడుస్తూ చెప్పింది, నేను ఇటువంటి మాట ఇచ్చాను, మీరు ఇచ్చిన మాట నిలబడ్డం కోసం. ఆయన అన్నాడు, తులసీదాస్ గారు ఏడుస్తావే, సప్తధాతువులతో నిర్మింపబడింది చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ. దీనికి 9 కన్నాలు, 2 కళ్ళు, 2 ముక్కులు, 2 చెవులు, 6 నోరు, 7 మలద్వారము, మూత్రద్వారము. ఇందులో 10 వాయువులు, ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, నాగ, కూర్మ, కృకర, ధనంజయ, దేవదత్తములు. అటువంటి రొంపి పంపు తొట్టి దీన్ని కాసేపు ఆయన శరీరం పక్కన చేరిస్తే ఇంతమంది మహాత్ములకి అన్నం పెట్టడానికి సరుకులు ఇచ్చాడా? ఎంత తక్కువకి ఎంత పుణ్యం ఇచ్చాడు. ఆయనకి నమస్కారం. బయట వర్షం పడుతోంది, వర్షంలో తడిసి వెడితే ఆయనకి ఇబ్బంది, గొడుగు పట్టి తీసుకెడతానని తీసుకెళ్ళాడు. రామనామం చెప్తూ బయట నించున్నాడు. లోయి తలుపు కొట్టింది. అవతల ఆయన తలుపు తీశాడు. ఇంత రాత్రి వర్షంలో ఎలా వచ్చావన్నాడు. నా భర్త గొడుగు పట్టి తెచ్చాడని. మీ భర్తకి ఎందుకు వచ్చావో తెలుసా అన్నాడు. తెలిసి ఆయనే తీసుకొచ్చారు. ఇంతమంది మహాత్ములకి అన్నం పెట్టడానికి నువ్వు ఉపకారం చేశావని నా భర్త అన్నాడండి. నిజమా అని బయటికి వచ్చి చూశాడు. రామనామం చెప్తూ రమించిపోతున్నాడు తులసీదాస్ గారు. ఒక్కసారి ఆయన వంక ఇలా చూశాడంతే. చూసి చూడడం ఏమిటి, ఆ దివ్యమైనటువంటి ఆ భగవన్ భక్తుడి వంక చూసేటప్పటికీ ఆయన సత్వగుణం, ఆయన నిత్యతృప్తి, ఆయన గుండెల్లో గుడి కట్టి భగవంతుణ్ణి ఆరాధిస్తున్న తీరుకి ఆయన్ని చూడగానే ఆయన ఎక్కడా నేనెక్కడా, అది బ్రతుకంటే, నా బ్రతుకు బ్రతుకే అనిపించింది. వెళ్ళి కాళ్ళ మీద పడ్డాడు. అయ్యా, నా వ్యాపారం అంతా మూసేస్తున్నాను, నావన్నీ దానం చేస్తాను, నన్ను శిష్యుణ్ణి చేసుకోండి, మీ వెంట వచ్చేస్తున్నానని మారిపోయాడు. ఒక్క మహాత్ముడి దర్శనం అంత మారుస్తుంది. అందుకే లోకంలో ఏం చెప్తారంటే ఏదైనా దొరుకుతుందేమో కానీ మహాత్ముడి యొక్క దర్శనం దొరకదు. దొరికినా ఆయన గడప దాటి ఇంటికి రావడం అసలు సాధ్యం కాదు, అంత తేలిక విషయం కాదు. వచ్చినా ఆయన ఇంత పదార్థం తినడం, మంచినీళ్లు తాగడం సంభవం కాదు. నిజంగా అలా భగవంతుణ్ణి నమ్ముకున్న భాగవతుడు ఎవరైనా ఇంటికి వస్తే ఈశ్వరుడు పరవశించిపోతాడు, వాడు వచ్చాడు రా ఇంటికి అని. అందుకని గంగాభ శంభుసేవనం సతాం సంగో. అందుకే పెద్దలు ఒక మాట చెప్తారు, త్యజ దుర్జన సంసర్గం భజ సాధు సమాగమం కురుపుణ్య మహోరాత్రం స్మర నిత్యమనిత్యతాం. మర్చిపోవద్దు 4 మాటలు. ఏవి?
త్యజ దుర్జన సంసర్గం, దుర్మార్గులతోటి సహవాసము వద్దు, విడిచిపెట్టే ప్రయత్నపూర్వకంగా, పాడైపోతావు లేకపోతే. త్యజన దుర్జన సంసర్గం భజ సాధు సమాగమం. ఏది ఏమైపోని సాధు పురుషులతోటి సహవాసం మాత్రం విడిచిపెట్టకు. కురుపుణ్య మహోరాత్రం, రాత్రి పగలు అని చూడకు, పుణ్యం చేసేసేయి, ఎందుకంటే మళ్ళీ శరీరం ఉంటుందని నమ్మకం లేదు. కురుపుణ్య మహోరాత్రం స్మరనిత్యమనిత్యతాం, ఏది శాశ్వతము ఏది అశాశ్వతము ఆలోచిస్తుండే ఇప్పుడు. ఈ నాలుగు మర్చిపోకు అని సత్పురుషుల యొక్క గొప్పతనం ఎక్కడుంటుందో చెప్తారు. గంగా తాపం, గంగా పాపం, శశి తాపం, దైన్యం కల్పతరుస్తథా, పాపం తాపంచ దైన్యంచ హంతి సజ్జన దర్శనం. బాగా జ్ఞాపకం పెట్టుకోండి ఈ శ్లోకాన్ని. పాపములు పోవాలంటే గంగా నదిలో స్నానం చేస్తారు. గంగా పాపం, తాపం పోవాలంటే చంద్రబింబం వంక చూసి వెన్నెల్లో కూర్చుంటారు. శశి తాపం. దీనత్వం పోవాలంటే, నాకు ఇది లేదు అన్న భావన పోవాలంటే కల్పవృక్షం యొక్క అనుగ్రహం ఉండాలి. దైన్యం కల్పతరుస్తథా. కానీ పాపం తాపంచ దైన్యంచ హంతి సజ్జన దర్శనం. ఒక్క మహాత్ముడి వంక ఇలా రెండు కళ్ళెత్తి చూస్తే చాలు, ఆయన కదిలి వెడుతున్న గంగానది, ఆయన వంక ఇలా చూస్తే చాలు. అందుకే శివమహాపురాణంలో ఒక మాట చెప్తారు, మహాపురుషుడైనటువంటి వాడు, పరమ భాగవతోత్తముడైనటువంటి వాడు పూజ చేసుకోగానే బయటికి వస్తుండగా ఎవరైనా చూస్తే ఆ రోజున వాడు త్రివేణి సంగమ స్నానం చేశాడని ఫలితం వేస్తారు. ఒక్క సత్పురుషుడు కానీ కనపడితే జీవితంలో ఆయన వంక నువ్వు ఇలా చూస్తే ఆ రోజున గంగా స్నానం చేసిన ఫలితం వేస్తారు, పాపం పోతుంది. కల్పతరువు దగ్గరికి వెళ్ళి నిలబడిన పుణ్యం ఇస్తారు. అందుకే అప్పటి వరకు ఏ కోరిక నీకు తీరలేదో అది తీరుతుంది. మనసులో ఉన్న పరితాపం పోతుంది. చంద్రబింబం దగ్గర కూర్చుంటే ఉన్న చల్లదనం మనసులో వస్తుంది. మూడు ఇవ్వగలిగిన వాడు ఒక్కడే, ఒక్క సత్పురుషుడు. ఆయన ఇద్దామనుకుని తిరగడు, ఈశ్వరుణ్ణి నమ్ముకుని తిరుగుతూ ఉంటాడు. అందుకే సత్పురుషుల యొక్క సహవాసం అంత గొప్పది. వాళ్ళ కోసం భగవంతుడు వెంటబడి తిరుగుతూ ఉంటాడు. తులసీదాస్ గారు చచ్చిపోయిందని తెలియక ఒక వ్యక్తిని బ్రతికున్నాడనుకుని బ్రతికున్నాడన్న మాటతో మాట్లాడారు. టక్కుని లేచి కూర్చున్నాడు. పాదుషాకి చెప్పారు, ఓ చచ్చిపోయిన వాళ్ళని బతికించగలవుట, ఏది నా దగ్గర కూడా ఒక చమత్కారం చెయ్యి అన్నాడు. నేను చెయ్యను, నేను అన్న మాట రాముడు నిజం చేస్తాడు, నాకు వాటితో సంబంధం లేదన్నాడు తులసీదాస్ గారు. అలాగా కొరణాలతో కొట్టండి, ఎందుకు చేయడు అన్నాడు. భటులు వచ్చి కొరణాలు పట్టుకుని కొట్టబోయారు. ఇలా చేతులు ఎత్తారు, అంతే, కోట బురుజుల మీద ఎక్కడ చూసినా కోతులు వచ్చి కూర్చున్నాయి మహోగ్రంగా. ఒక్కొక్క కొరడా చెయ్యెత్తిన వాడిని రెండేసి కోతులు పట్టుకున్నాయి.
అడిలిపోయి పాదుషా సింహాసనం విడిచిపెట్టి పారిపోయాడు కోటలోకి. అప్పుడు తులసీదాస్ గారు హనుమాన్ చాలీసా చేశారు. అంత శక్తివంతమైంది హనుమాన్ చాలీసా. సత్పురుషుడికి ఆపద కలిగితే పరమేశ్వరుడు చూస్తూ ఉంటాడు, కాపాడుకుంటాడు. అందుకే అటువంటి సత్పురుష సహవాసమును విడిచిపెట్టవద్దు. ఎవరో ఒక సత్పురుషుడితో ప్రయత్నపూర్వకంగా సహవాసం పెట్టుకోండి. ఆయన వెంట తిరగడం, ఆయన మాటలు వినడం నేర్చుకోండి. సత్పురుషుడు అని నేను అన్నప్పుడు ఆయన శరీరంతో ఉన్నారా లేదా అన్న దాంతో కూడా సంబంధం లేదు. ఒక చంద్రశేఖర భారతీ మహాస్వామి, ఒక అభినవ విద్యాతీర్థ మహాస్వామి, ఒక చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి, ఇటువంటి వారు చెప్పినటువంటి ఉపన్యాసాల సంకలనమైన పుస్తకాలు కూడా సత్పురుషులే. ఆయన పుస్తకం చదువుతున్నాను అనుకోండి, ఆయన మాటలు చదువుతున్నానంటే ఆయన నా దగ్గర కూర్చుని నాకు చెప్తున్నట్టే. నిరంతరం నేను ఆయన మాటలు చదువుకుంటూ ఉంటాను అనుకోండి, ఎప్పుడూ నాతో మహాస్వామి వారు కలిసి నడుస్తూ ఉంటారు. నేను ఎప్పుడూ చంద్రశేఖర భారతీ స్వామి వారి గురించి చెప్తున్నాను అనుకోండి, ఆయన పుస్తకాలు చదువుతుంటే నాతో కలిసి ఆయన తిరుగుతున్నట్టు. మహాపురుషుల యొక్క గ్రంథములను చదవడం మర్చిపోవద్దు, ఆర్షవాంగ్మయాన్ని విస్మరించవద్దు. వ్యాసకృతమైనటువంటి గ్రంథములు వ్యాసుడు మనకు అందుకే ఇచ్చాడు. మయమైనటువంటి మహాభారతాన్ని ఇచ్చి జాతికి కన్ను తెరిపించిన వాడు వ్యాసుడే. అటువంటి వ్యాసప్రోక్తమైనటువంటి పుస్తకాలు చదవడం మానవద్దు. మీ ప్రయత్నం లేకుండా మీ మనసు పవిత్రమైపోతుంది, భగవంతుణ్ణి పట్టుకుంటుంది. నేను మీకు ఒక్కటే చెప్తున్నా, అందుకే నైమిషారణ్యంలో ఋషులందరూ వెళ్ళి వచ్చినటువంటి సూతుణ్ణి అడిగారు, ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో కలియుగంలో అలసులు, మందబుద్ధియుతులు, అల్పతరాయువులు, ఉగ్రరోగ సంకలితులు, మందభాగ్యులు, సుకర్మములెవ్వియు చెయ్యజాలరీ కలియుగమునందు మానవులు, కావున ఎయ్యది సర్వసౌఖ్యమయ్యలవడు ఏమిటంబడము ఆత్మకు శాంతి మునీంద్ర చెప్పవే. ఈ కలియుగంలో ఏది చదువుకోవాలి, ఈ కలియుగంలో ఏది రక్షిస్తుంది, అటువంటిది మాకు చెప్పండి అని అడిగారు. వెంటనే భాగవతం చెప్పాడు సూతుడు. 7 రోజులు భాగవతం చదువుకోమంటారు, భాగవత సప్తాహం చేయండి అంటారు. అంటే దాని ఉద్దేశం 7 రోజుల్లో భాగవతం అంతా చదవమని కాదు, బతికున్నంతకాలం భాగవతం చదువుతూనే ఉండాలి. 7 రోజులంటే ఎంత గొప్పవాడైనా పుట్టడానికి, ఎంత గొప్పవాడైనా శరీరం విడిచిపెట్టడానికి 7 రోజులు. ఆది సోమ మంగ బుధ గురు శుక్ర శని. ఆయన దేశాలు ఏలినవాడండి అంటే చచ్చిపోవడానికి ఇంకో రోజు లేదు. చాలా గొప్పవాడండి అంటే పుట్టడానికి ఇంకో రోజు లేదు. ఉన్నవి 7 రోజులే. అందుకని భాగవతం సప్తాహం అంటే బతికున్నంతకాలం భాగవతం చదువుకో. భాగవతం చదువుకోవడం కలియుగంలో సమస్త పాపముల నుండి విముక్తి పొందడానికి సాధనం. అందుకే ఈ కలియుగమందు మానవులు అని అడిగారు ఋషులు. అటువంటి భాగవత గ్రంథాన్ని చదివితే మీ ప్రమేయం లేకుండా మీ మనసు భగవంతుడి దగ్గరికి ఎడుతుంది. అది భాగవతం గొప్ప.
మీరు ప్రయత్నపూర్వకంగా పెట్టక్కర్లేదు, మీకు తెలిసి కానీ తెలియక కానీ, నవ్వుతూ కానీ సరదాగా కానీ భాగవతం చదవండి, మీ మనసు ఆయన దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆ కృష్ణ భగవానుడు దశమస్కంధం లీలలు చదువుతూ ఉంటే అందున బాలకృష్ణుడి యొక్క లీలలు, అందుకే దశమస్కంధంతో మొదలు పెడతారు భాగవతం చదవడం. ఆ చిన్ని కృష్ణుడి యొక్క లీలలు చదువుతూ ఉంటే మీరు ఆంతరమైనటువంటి వేదాంతం తెలుసుకుని చదవండి, తెలుసుకోకుండా చదవండి, మనసుని పట్టుకుంటుందంటే. ఎన్ని లీలలు చేశాడండి మహానుభావుడు. పుడుతూనే ఓయమ్మ నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మన నీడమ్మ పోయదమెక్కడికైనను మాయన్నుల సురభులాన మంజులవాణి. ఇంట్లో పిల్లలకి పాలు లేవని బాలింతలు మొరలు పెట్ట పకపకన గియా బాలుండాలము చేయుచు ఆలకు గ్రేపులను విడిచ అంబోజాక్షి. వారిల్లు సొచ్చి కడవల దోరంబుగ నేయి త్రాగి తుదనా కడవల్ వీరింట నీసుతుండిడ వారికి వీరికిని పెద్దవాదయ్య సతి. ఆడంజని మీగడ పెరుగోడక నీ సుతుడు త్రావి ఒక ఇంచు కథ కోడలి మూతింజరిమిన కోడలు ముచ్చనుచు అత్త కొట్టెల తాంగి. ఇన్ని వారిల్లు సొచ్చి పీటలు రోలు ప్రోవిడి ఎక్కి చేపెట్టజాలక కుండ కిందొక పెద్ద తూటునరించి మీ పట్టి మిగడపాలు చెరలు పట్టి త్రావెతలోదరి. ఒక్కొక్క చోటికి వెళ్ళేవాడు, వెన్నంతా తినేసేవాడు. అత్తా కోడలు కలిసి ఎవరికి పెట్టేవారు కాదు. తినేసి కోడలు మూతికి వెన్నరాసి పారిపోయేవాడు. అత్తగారు పొద్దున్న లేచి ఖాళీ కుండలు చూసి కోడలు ముచ్చనుచు అత్త కొట్టెల తాంగి, రాత్రి నువ్వే తినేసావు వెన్నని చెప్పి అత్త కోడల్ని కొట్టేది. దాచుకోవడం గొప్ప కాదు, పెట్టుకోవడం గొప్ప. త్యాగే నైకే అమృతత్వమానసు నేర్పాడు. ఎన్ని లీలలు మీకు లోపలర్థం తెలియనివ్వండి, తెలియకపోనివ్వండి, ఆ బాలకృష్ణుడి చేష్టితములు చదువుతుంటే ఎంత సంతోషంగా ఉంటుందో. అంతవరకు ఎందుకంటే ఆయనకి స్నానం చేయడం జరిగితే చాలు, ఎంత మురిపంగా ఉంటుందో నిజంగా. ఆ చంటి పిల్లాన్ని తీసుకురావడం, పడుకోబెట్టడం, ఆయనకి నీళ్లు పొయ్యడం, ఆయన వీపు రుద్దడం, ఆయన ఒళ్ళు తుడవడం, ఆయన్ని జోలపాడడం, ఆయన్ని పడుకోబెట్టడం. పసిపిల్లాడిగా కృష్ణ భగవానుడు చేసినటువంటి వృత్తాంతాల మీద మహానుభావులందరూ కూడా ధ్యానం చేస్తూ ఉండిపోయారు. మామూలుగా కాదు. వ్యాసుడి గారి వ్యాస భగవానుడి కన్నా పోతన గారు, పోతన గారి కన్నా మధుసూదన సరస్వతి, మధుసూదన సరస్వతి కన్నా లీలాశుకుడు, ఎంతమందో ఆ బాలకృష్ణుడి యొక్క లీలలు తలుచుకుని సమాధిలోకి వెళ్ళిపోయారు. ఒకడికన్నా ఒకడు, ఒకడికన్నా ఒకడు ఎన్ని అనుభవించారు, ఎన్ని దర్శనాలు పొందారు. ఈ మాట అన్నాను కాబట్టి ఒక విషయం చెప్తాను. లీలాశుకుడు ఎంత గొప్పగా అనుభవించాడంటే, బాలకృష్ణుడు ఎవరికి దొరికేవాడు కాదు, దొంగతనం చేసి పారిపోయేవాడు. భాగవతంలో లేదు కానీ ఒక చోట చెప్తారు, ఒక తల్లి ఏం చేసిందంటే ఎలా అయినా పట్టుకుందామని కుండ ఉట్టి కట్టి ఉట్టికి గంటలు కట్టేది. ఇప్పుడు వచ్చి కుండ ముట్టుకుంటే గంటలు మోగుతాయిగా, పట్టుకోవచ్చు, రెడ్ హ్యాండెడ్గా దొరుకుతాడు అని.
పీటలేశాడు, అవేశాడు, ఇవేశాడు, పైకి ఎక్కాడు. చూశాడు, ఎలా పోనీ కుండ కన్నం పెడదామంటే గంట మోగుతుంది. ఆలోచించాడు, ఓహ్ నేను పరాత్పరుణ్ణి, పరిపూర్ణావతారం, నా మాట ఏది కాదంటుంది, ఓ గంటలారా మీరు మ్రోగకుడు అన్నాడు. మోగడం మానేసి దానికి కుండ కన్నం పెట్టాడు. చక్కగా తాను మిగిలిన వాళ్ళందరికీ ముందు పెట్టి కానీ తాను తినడు ఎప్పుడు, అందరికీ పెట్టాడు. ఆఖరణ చారలతో ఇలా పట్టుకుని తను ఇలా తినబోయాడు. గణగణ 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 మోగి. పుసిమీ ధూర్తతనమా, మోగద్దన్నాను ఎందుకు మోగారన్నాయి. అంటే గంటలన్నాయి, వాళ్ళకి పెట్టావు మేము మోగలేదు, ఇప్పుడు నువ్వు తింటున్నావు, భగవంతుడికి నైవేద్యం పెడితే మోగడం మాకు అలవాటు, గంట కొడతారు, అందుకని మోగాం. ఎంతమంది మహాత్ములు ఎంత అనుభవించారు. లీలాశుకుడు ఒక చోట అంటాడు, ఒక గోపిక చాలా తెలివైంది, గడుసు గోపిక, ఎలా అయినా పట్టుకుందాం కృష్ణుణ్ణి అనుకుంది. అనుకుని కుండ దాచలేదు, వెన్న కుండ తెచ్చి తలుపులు బార్లా తెరిచి అక్కడ పెట్టింది. ఎలాగో ఎత్తుకుపోతాడు ఎక్కడ పెట్టినా. ఇప్పుడు వస్తే ముందు పిల్లలందరికీ పెడతాడు, పెట్టేటప్పుడు చెయ్యి అంతా వెన్న అవుతుంది, అడుక్కెళ్లే కొద్దీ తీయాలి కదా మరి, మోచేయి వరకు అంటుకుంటుంది. ఆఖరణ తను తిందామనుకుంటాడు, పట్టుకుంటాడు, రెడ్ హ్యాండెడ్గా దొరుకుతాడు, అమ్మకప్ప చెప్తాను పట్టుకెళ్ళి అని ఈవిడ తలుపు చాట్ట నుంచి కుండ అక్కడ ఎట్టింది. రాణి వచ్చాడు, అటు ఇటు చూశాడు, ఆయనకి తెలియదు సర్వజ్ఞుడు. ఫాల్ ఇన్ లైన్, అందరూ వరుసలో నించోండి అన్నాడు. మెల్లిగా ఒక్కొక్కడికి తీసి పెట్టాడు, ఒక్కొక్కడు తింటున్నాడు, వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ దొంగతనంగా లైన్లోకి రావడం అలా ఉండవు అక్కడ, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అందరూ వెళ్ళిపోయారు. చూశాడు, మళ్ళీ చెయ్యిలా పెట్టి ఆఖరణ తీసి తను ఇలా తినబోతున్నాడు. టక్కనొచ్చి పట్టు, దొరికాడు రా అనుకుంది. ఇప్పుడు దొరికిపోయిన తర్వాత పిల్లలు భయపడాలి కదా. వెంటనే ఇలా వదిలిపించేసుకుని, అదేంటి అమ్మా వదిలేయండి అమ్మా వదిలేయండి అమ్మా, ఏదో తప్పు అయిపోయింది అనాలి. ఏం అనలేదు, ఇలా చూశాడు. అదేంటి ఇంత దొరలా ఇలా చూస్తున్నాడని ఆవిడ అసలు ఏమంటాడో చూద్దామని కస్త్వంబాల అంది. అబ్బాయి ఎవరు నువ్వు? ఆయన అన్నాడు బలానుజ, బలరాముడి తమ్ముడు అన్నాడు. మధ్యలో ఈయన పేరు చెప్పడం మానేసి ఆయన పేరు ఎందుకు, ఇంట్లో ఉన్నవాడి పేరు బలానుజ అంది. ఆవిడంది, ఓహో కిమిహతే మన్మందిరాశంకయా, ఇక్కడికి ఎందుకు వచ్చావు అంది. ఇలా చూసి, ఓ మా ఇల్లు అనుకున్నాను, మీ ఇల్లా? కిమిహతే మన్మందిరాశంకయా యుక్తం తమం నవనీతపత్ర వివరే హస్తం కిమర్థం యసేహే మాతఃకంచన వత్సకం మృగయితం మాగా విషాదం క్షణ ఇత్యేవం వరవల్లవీ ప్రతివచ కృష్ణస్య పుష్ణాతునః. అయ్య బాబోయ్, గుండెలు తీసిన బంటు మా ఇల్లు అనుకున్నావా, అందుకొచ్చావా, మీ ఇల్లని కాదని తెలియలేదా అని ఆవిడంది. సరే కుండలో చెయ్యి ఎందుకు పెట్టావు అంది. ఆయన అన్నాడు, ఏమిటమ్మా ఊరికే ప్రశ్నల మీద ప్రశ్నలు, కాసేపు మాట్లాడకుండా ఉంటావా? మా ఇంట్లో దూడ ఒకటి పారిపోయింది, కుండలో ఉందేమో అని చెయ్యి పెట్టి తిప్పి చూస్తున్నాను. నువ్వు అలా అరిస్తే దూడ బయటికి దూకి పారిపోతే మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళి పట్టుకుంటాను, కాసేపు మాట్లాడుకో అన్నాడు.
అయ్య బాబాయ్, దూడ కుండలో దూరిందా, ఇంత తెగింపా అని ఆవిడ చెయ్యి వదిలేసి ఇలా అంది, పరిగెత్తుకు పారిపోయాడు. గోపిక తెల్లబోయేటట్టుగా మాట్లాడినటువంటి ఆ చిన్ని కృష్ణుడు మమ్ము రక్షించుగాక అన్నాడు లీలాశుకుడు. భాగవతం పట్టుకుంటే తెలిసి కానీ తెలియక కానీ భాగవతం చదువుకుంటుంటే మన మనస్సుని ఆయన లాగేస్తాడు. అందుకే జారలీల చోరలీల, తెల్లారితే అక్కడెక్కడో కుక్కలు మురిగే దొంగలు పడ్డారంటాం, చీకటి పడితే జారలీల. ఈ రెండు ఆయన చేసిన దొంగతనాలు జారత్వం కాదు, మనల్ని ఉద్ధరించడానికి ఆ లీలలు చేసి కలియుగంలో అవి తలుచుకుంటే మన మనసు నేరంతోనైనా పోని నింద చేసైనా దొంగతనం చేశాడైనా కృష్ణ అంటామేమో, అంటే కాపాడదామని మహానుభావుడు అన్ని లీలలు చేశాడు. వెంకటేశ్వరుడు చెప్పుకున్నాడు పద్మావతీదేవి చెలికెత్తెలతో, నువ్వెవరని అడిగితే నేను కృష్ణుణ్ణి, నేను నందుడి యొక్క కుమారుణ్ణి, సుభద్ర అన్నగారిని అని చెప్పుకున్నాడు. నేను కృష్ణ పరమాత్మని అని చెప్పాడు, పరిపూర్ణావతారం కనుక. అందుకే అన్ని అవతారాలు ఆ వెంకటేశ్వరుడే. వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపన వైదేహీరమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభో. అటువంటి మహానుభావుడు ఇన్ని మార్గాలు మనకిచ్చి ఉండగా కలిపురుషుడు మన ఎందుకు చెనకుతాడు? అన్ని మార్గాలు నేను చెప్పానని కాదు, భగవంతుణ్ణి నమ్మి చెప్పుకున్నటువంటి ఒక్క మాట చాలు మనకి సమస్తమైనటువంటి అనుగ్రహాల్ని వర్షిస్తుంది. రుగ్మత పోవడానికి వైద్యుడిచ్చిన ఒక్క మాత్ర చాలు. అలా రెండు అయితే పసిపిల్ల కొంట్లో బాగోలేదా, ఇదిగో ఫలానా.